హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ముందుకైతే నేను మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం లాంగ్ వీడియోతో అయితే వస్తానండి. ఫస్ట్ అయితే నా లుక్ ఎలా ఉందో మీరైతే చూసి నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం గృహప్రవేశం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదేనండి మా అమ్మ వాళ్ళు కట్టుకున్న చిన్న ఇల్లు. ఒక బెడ్రూము, కిచెను చిన్నదండి. బయట ప్లేస్ అయితే కొంచెం ఓపెన్గా వదిలేసుకున్నాము. అమ్మ వాళ్ళు అయితే దేవుణ్ణి నమ్ముకున్నారండి. అందుకనే వాళ్ళు ఏ పనైనా ప్రేయర్ చేసుకొని చేస్తారన్నమాట. శంకుస్థాపన కూడా వాళ్ళు ప్రేయర్ చేసే స్టార్ట్ చేస్తారండి. ఇంతకుముందు మీకు వీడియో పెట్టాను. ఇప్పుడు కూడా నాలుగు వైపులు నాలుగు గుమ్మాలకి రిబ్బన్లు అయితే కట్టేసాము. ఎంట్రన్స్ గుమ్మం అయితే అమ్మ నాన్న రిబ్బన్ కటింగ్ చేసి పాస్టర్ గారు ప్రేయర్ చేసి లోపలికి వచ్చామండి అందరము. తర్వాత నాలుగు వైపులా అందరి చేత పువ్వులు అయితే జల్లించారండి. తర్వాత ఇంటికి పెద్ద ఆడపిల్లనని నేను, పెద్ద అమ్మాయి అల్లుడు చేయండి అని బెడ్రూమ్ అయితే మేము ఓపెన్ చేసామండి రిబ్బన్ కటింగు. రెండు గుమ్మాలు అయితే అమ్మ నాన్న ఒక బెడ్రూమ్ మేము ఓపెన్ చేసాము. ఇంకో గుమ్మం సైడ్ అయితే పెదనాన్న పెద్దమ్మ వాళ్ళ చేత ఓపెన్ చేయించామన్నమాట. తర్వాత ఇంకో గుమ్మం ఉందండి. ఆ గుమ్మం దగ్గర అయితే మా పెద్దమ్మ మా చెల్లి కలిపి ఓపెన్ చేశారండి రిబ్బన్ కటింగ్ చేసి. ఇలా నాలుగు గుమ్మాలు అయితే రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేసేసి అందరం లోపలికి వెళ్ళిపోయి నాలుగు వైపులా పువ్వులు చల్లేసి ఆయన అయితే పాస్టర్ గారు అయితే ప్రేయర్ స్టార్ట్ చేశారండి. వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు. మేమిద్దరం మా చెల్లి నేను ఆడపిల్లలం కాబట్టి ఇంటికి మేమైతే పాలు పొంగించడానికి అయితే పొయ్యి వేసి ఒక పొయ్యి మీద పాలు పొంగించడానికి కుండ, ఇంకొక పొయ్యి మీద దాకలో అణువులండి. మా సైడు గృహప్రవేశం అయితే అణువులు అయితే ఉడికిస్తారన్నమాట. మేము అవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాము. తర్వాత ఆవు పాలండి. గృహప్రవేశం జరిగితే ఆవు పాలతోనే పాలు పొంగిస్తారండి. అందుకనేసి ఆవు పాలు అయితే తెప్పించాము. ఆవు పాలు అయితే కుండలో పోసేసామండి. కొత్త ఇంట్లో కుండలో పాలు ఎంత బాగా పొంగితే అంత మంచిదంటండి. ఎంత ఎక్కువ పొంగితేనే. నాలుగు వైపులా అయితే బాగా పొంగిందండి. చాలా హ్యాపీ అనిపించింది అందరికీ. తర్వాత అందరం కొంచెం కొంచెం బియ్యం వేసామండి. అంటే మా పిన్నులు, బాబాయిలు, పెద్దమ్మ, పెదనాన్న అందరూ అనమాట. వచ్చిన వాళ్ళందరూ అలా ఎంతమంది ఉంటే అంతమంది చేత కొంచెం కొంచెం పాల్లో బియ్యం వేస్తే చాలా మంచిదంటండి. ఆ ఇంట్లో అన్నింతా మంచి జరుగుతుందంట. అందుకని అందరి చేత బియ్యం వేయించాను అనమాట. పరమాన్నం అయితే వండేసాము, ఇలా రెడీ చేసేసామండి. ఇదంతా అయిపోయింది. ఇంకా తెల్లవారితే భోజనాలు అనమాట. భోజనాలకైతే ఈసారి క్యాటరింగ్కి ఇవ్వకుండా వంటలు అయితే చేసామండి, చేయించామండి. ప్రవేశానికి మేము పెట్టిన మెనూ అయితే అన్నవరం ప్రసాదం, బూర్లు, వంకాయ మునక్కాడ, బిర్యానీ, పప్పు మామిడికాయ, ఇవేనండి సింపుల్గా పెట్టామన్నమాట. ఇవే వంటకాలు చదివి ఇంకా టైం కుదరక నేనైతే వీడియోలు అయితే తీయలేదండి. కానీ తీసిన చిన్న వీడియోనే మీ అందరితోనే నా సంతోషాన్ని పంచుకోవాలని చిన్న వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.